నమస్తే, welcome to Ramraj's library. ఈరోజు వీడియోలో భాగంగా మనం నాలుగో తరగతి telugu వాచకంలో ఉన్నటువంటి మొత్తం కవి పరిచయాలను సూపర్ కోడింగ్ రూపంలో ఒకసారి వింటే మీరు ఇక చదవాల్సిన పని లేకుండా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. దీంతో మూడు నుంచి ఎనిమిది తరగతుల వరకు ఉన్నటువంటి మొత్తం కవి పరిచయాలు ఈ వీడియోతో పూర్తవుతుంది. తర్వాత మనం తొమ్మిది పది తరగతుల యొక్క కవి పరిచయాలను కూడా చేసుకుందాం. సరే, నాలుగవ తరగతి telugu వాచకంలో ఉన్నటువంటి మొదటి పాఠం ఏంటంటే గాంధీ మహాత్ముడు. ఈ గాంధీ మహాత్ముడు అనే పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే బసవరాజు అప్పారావు గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే కోడి చూసుకోండి, మహారాజు. ఏ రాజు? మహారాజు. మహా అంటే గాంధీ మహాత్ముడు, రాజు అంటే బసవరాజు అప్పారావు. ఇక ఈ పాఠానికి అనుబంధంగా ఈ మాసపు పాట ఏంటంటే తేనెల తేటల మాటలతో. తేనెల తేటల మాటలతో ఈ పాట ఈ పాటను రచించినటువంటి కవి ఎవరంటే ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. ఇంద్రా సినిమా నెల రోజులు ఆడిందని గుర్తుపెట్టుకోండి. ఇంద్రా సినిమా నెల రోజులు, నెల రోజులు కాదమ్మా, నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. కోడి కోసం మనం గుర్తుండడం కోసం ఇంద్రా సినిమా నెల రోజులు ఆడింది. ఇంద్ర అంటే ఇంద్రగంటి శ్రీకాంత శర్మ శర్మ గారు. నెల రోజులంటే తేనెల తేటల మాటలతో. నెక్స్ట్ రెండవ పాఠం గోపాల్ తెలివి. ఈ పాఠాన్ని ఎవరు రచించారనేది మెన్షన్ చేయలేదు. ఈ పాఠానికి అనుబంధంగా ఇవ్వబడిన మాసపు పాట చూడగంటి. ఏంటది? చూడగంటి. ఈ పాటను రచించినటువంటి కవి తాళ్ళపాక అన్నమయ్య. ఎవరు? తాళ్ళపాక అన్నమయ్య. పాకాలలో గంటితో కూరలు వండుకుంటారని గుర్తుంచుకోండి. పాకాలలో గంటెలతో కూరలు వండుకుంటారు అని గుర్తుంచుకోండి. పాక అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది తాళ్ళపాక అన్నమయ్య. వేటితో? గంటితో అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది చూడగంటి. మాసపు కథ. ఈ మాసపు కథ ఏంటంటే విందు. ఈ విందు అనే కథను రచించినటువంటి కవి ఎవరంటే సోదం రామ్మోహన్. ఎవరు? రామ్మోహన్. మనకి శ్రీరామనవమి చేస్తాం కదా, అప్పుడు విందు పెడతారని గుర్తుంచుకోండి. శ్రీరామనవమి రాముడికి కళ్యాణం నిర్వహించిన తర్వాత విందు భోజనం పెడతారని గుర్తుంచుకోండి. రాముడు అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది రామ్మోహన్ విందు కదా, విందు. ఇక మూడో పాఠం దేశమును ప్రేమించమన్నా. మనందరికీ తెలిసిందే, దేశమును ప్రేమించమన్నా అనే దాన్ని రచించింది గురజాడ అప్పారావు. మాసపు పాట ఏంటంటే telugu తల్లి. కవి ఎవరంటే పిల్లల మరి వెంకట హనుమంతరావు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే తల్లికి పిల్లలంటే ఇష్టం, తల్లి పిల్లలు, తల్లికి పిల్లలంటే ఇష్టం. తల్లి అంటే telugu తల్లి, పిల్లలు అంటే పిల్లల మర్రి వెంకట హనుమంతరావు. ఈయన యొక్క రచనలు ఏంటంటే ఆంధ్రాభ్యుదయం, సాహిత్య సంపద, కాపు పాటలు. ఆంధ్రాభ్యుదయం, సాహిత్య సంపద, కాపు పాటలు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే తల్లి పిల్లల కోసం ఆంధ్ర సాహిత్యంలోని పాటలు పాడింది. తల్లి పిల్లల కోసం ఆంధ్ర సాహిత్యంలోని పాటలు పాడింది. తల్లి అంటే telugu తల్లి, పిల్లలంటే పిల్లలమర్రి వెంకట హనుమంతరావు. ఈ రచనలు ఇంకా ఆంధ్ర సాహిత్యంలోని పాటలు. ఆంధ్ర అంటే ఆంధ్రాభ్యుదయం, సాహిత్యం అంటే సాహిత్య సంపద, పాటలు అంటే కాపు పాటలు. ఇక ఈ మాసపు కథ ఏంటంటే కందిరీగ కిటుకు. ఏంటది? కందిరీగ కిటుకు. కందిరీగ కిటుకును రచించినటువంటి కవి రావూరి భరద్వాజ. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే కందిరీగ కుట్టిందనుకోండి భరించలేం, కందిరీగ కుట్టిందనుకోండి భరించలేం, కందిరీగ కుట్టిందంటే కందిరీగ కిటుకు, భరించలేమంటే భరద్వాజ. ఎవరు రచించారు? భరద్వాజ. ఈయన యొక్క రచనలు ఏంటంటే విమల, అపరిచితులు, కథాసాగరము, ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం, కరిమృంగిన వెలగపండు, జలప్రలయం. ఇక కోడ్ చూసుకోండి ఎలా గుర్తుపెట్టుకుంటారు. విమల అనే అపరిచిత కథలో, విమల అనే అపరిచిత కథలో ఏమేమి ఉన్నాయంటే ఉడతలున్నాయి, గుర్రాలున్నాయి, ఏనుగులున్నాయి. ఏనుగంటే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది కరి, కరి అంటే ఏనుగు కదా. విమల అనే అపరిచిత కథలో ఉడతలు, గుర్రాలు, ఏనుగులు జలప్రలయంలో కొట్టుకుపోయినాయి. గుర్తుంచుకోండి. రావూరి భరద్వాజ కందిరీగ కిటుకు అనే కథను రచించింది ఎవరంటే రావూరి భరద్వాజ. కందిరీగ కుడితే భరించలేం అంటే కందిరీగ కిటుకు, భరించలేమంటే భరద్వాజ. విమల అనే అపరిచిత కథలో ఉడతలు, గుర్రాలు, ఏనుగులు జలప్రలయంలో కొట్టుకుపోయినాయి. విమల, అపరిచిత అంటే అపరిచితులు, కథలో అంటే కథాసాగరము, ఉడతలు అంటే ఉడతమ్మ ఉపదేశం, గుర్రాలు కేలు గుర్రం, ఏనుగులు అంటే ఏనుగంటే కరి, కరిమృంగిన వెలగపండు జలప్రలయంలో కొట్టుకుపోయినాయి. ఇవి ఇలా గుర్తుంచుకోవచ్చు. విమల అనేది ఈయన తొలి కథ. అపరిచితులు, కథాసాగరం వంటి ముప్పై ఏడు కథా సంపుటాలు రచించారు ఈయన. తర్వాత ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి నలభై మూడు పిల్లల కథలు రచించారు. తర్వాత కరిమృంగిన వెలగపండు, జలప్రలయం వంటి పదిహేడు నవలలు కూడా ఈయన రచించడం జరిగింది. తర్వాత పాఠం పరివర్తన. ఈ పరివర్తన అనే పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే వెంకట పార్వతీశ కవులు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పరి పార్వతి, పరి పార్వతి, పరి పార్వతి. మాసపు పాట పడవ నడపబోయి, కవి వింజమూరి శివరామారావు. ఎవరైనా వింజమూరి శివరామారావు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పడవను ఎలా నడుపుతావు అంటే ఇంజిన్ స్టార్ట్ చేసి, ఇంజిన్ ఇంజిన్ స్టార్ట్ చేసే పడవ నడుపుతావు. పడవ నడపబోయి ఇంజిన్ అంటే మీరు ఎక్కడ గుర్తుంచుకోవాల్సింది వింజమూరి శివరామారావు. ఈయన యొక్క రచనలు చూసినట్లయితే కల్పవల్లి, గోర్కీ కథలు. ఏంటవి? కల్పవల్లి, గోర్కీ కథలు. ఎలా గుర్తుంచుకుంటారంటే రామారావు కల్పవల్లిని గోకాడు, రామారావు కల్పవల్లిని గోకాడు. రామారావు అంటే వింజమూరి శివరామారావు. అమ్మ ఎవరిని కించపరచడానికి కాదు, కేవలం గుర్తుంచుకోవడం కోడ్ కోసం మాత్రమే. వింజమూరి శివరామారావు, రామారావు కల్పవల్లిని గోకాడు. రామారావు అంటే వింజమూరి శివరామారావు, కల్పవల్లి, గోకాడు అంటే గోర్కి కథలు. ఈ మాసం పాట పడవ నడపబోయి. ఈ పడవను ఎలా నడుపుతావు? ఇంజిన్ స్టార్ట్ చేసే. ఇంజిన్ అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది వింజమూరి శివరామారావు. ఈయన యొక్క రచనలు కల్పవల్లి, గోర్కి కథలు. రామారావు కల్పవల్లిని గోకాడు. నెక్స్ట్ సత్యమహిమ. ఈ సత్యమహిమ అనే పాఠం గుజ్జనగుళ్ళు అనే రచన నుంచి తీసుకోవడం జరిగింది. ఈ సత్యమహిమ అనే పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే అవధాని రమేష్. ఎవరైనా అవధాని రమేష్. ఈయన యొక్క రచనలు ఏంటంటే మూడు మంచి కథలు, ప్రతీకారం, కాసుల పేరు. ఎలా గుర్తుంచుకుంటారంటే రమేష్ గుజ్జనగుళ్ళలో సత్యాకి మూడు మంచి కథలు చెప్పాడు. మూడు మంచి కథలు చెప్పాడు. దాంతో సత్య ప్రతీకారంగా కాసుల పేరు ఇచ్చింది. మళ్ళీ ఇంకొకసారి చూడండి, రమేష్ సత్యాకి గుజ్జనగుళ్ళలో మూడు మంచి కథలు చెప్పాడు. ఈ మూడు మంచి కథలు చెప్పేసరికి ప్రతీకారంగా సత్య ఏం చేసింది? కాసుల పేరుని రమేష్కి ఇవ్వడం జరిగింది. తరువాతి పాఠం ముగ్గుల్లో సంక్రాంతి. ఈ పాఠాన్ని ఎవరు రచించారనేది మెన్షన్ చేయలేదు. తరువాతి పాఠం పద్యరత్నాలు. పద్యరత్నాలు ఈ పాఠంలో వివిధ శతక కవుల గురించి ఇచ్చారు. ఏ ఏ శతకాన్ని ఎవరు రచించారని మనం ఇంతకు ముందే వీడియో చేసుకున్నాం. మూడు నుంచి పది తరగతుల వరకు ఉన్న మొత్తం శతక కవులు, ఆ శతకాలు, ఆ శతకాలను రచించినటువంటి కవుల్ని ఏ విధంగా గుర్తుంచుకోవాలో సింపుల్ కోడింగ్ రూపంలో ఆల్రెడీ వీడియో చేసాం, అది చూడండి. నెక్స్ట్ ఈ మాసపు పాట ఏంటంటే వీరగంధం. దీన్ని రచించినటువంటి కవి త్రిపురనేని రామస్వామి. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వీరుడెప్పుడు కూడా తిప్పరామేశం అంటాడు. వీరుడెప్పుడు కూడా తిప్పరామేశం అంటాడు. వీరుడు అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది వీరగంధం, తిప్పరా అంటే త్రిపురనేని రామస్వామి. ఈయన యొక్క రచనలు ఏంటంటే పల్నాటి పౌరుషం, సూత పురాణం. ఏంటివి? పల్నాటి పౌరుషం, సూత పురాణం. రామస్వామి పల్నాటి పురాణం చెప్పాడు అని గుర్తుంచుకోండి. రామస్వామి పల్నాటి పురాణం చెప్పాడు. రామస్వామి అంటే త్రిపురనేని రామస్వామి, పల్నాటి అంటే పల్నాటి పౌరుషం, పురాణం అంటే సూత పురాణం. ఇక తర్వాతి పాఠం బారిస్టర్ పార్వతీశం. కవి ఎవరంటే మొక్కపాటి నరసింహశాస్త్రి. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే బారిస్టర్ పార్వతీశం కథ మనందరికీ తెలుసు కదా. బారిస్టర్ పార్వతీశం కథ హాస్యం ఒక్కటే ఉంటుంది. బారస్ పార్వతీశం కథలో ఏముంటుంది? హాస్యం ఒక్కటే ఉంటుంది. హాస్యం ఒక్కటే. మొక్కటే అంటే మొక్కపాటి నరసింహశాస్త్రి. బారిస్టర్ పార్వతీశం మొక్కపాటి నరసింహశాస్త్రి. ఈయన యొక్క రచనలు ఏంటంటే మొక్కుబడి, అభ్యుదయం, పెద్దమామయ్య. మొక్కుబడి, అభ్యుదయం, పెద్దమామయ్య. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పెదమామయ్య అభ్యుదయం కోసం నరసింహస్వామికి మొక్కుకున్నాడు. పెదమామయ్య అభ్యుదయం కోసం నరసింహస్వామికి మొక్కుకున్నాడు అని గుర్తుంచుకోండి. పెదమామయ్య అభ్యుదయం కోసం నరసింహస్వామికి మొక్కుకున్నాడు. తర్వాత మాసపు పాట ఏంటంటే ఏరువాక పాట. ఈ పాట ఏరువాక పాట. కవి బిరుదురాజు రామరాజు. ఎలా గుర్తుంచుకుంటారంటే ఏ రాజు రామరాజు, ఏ రాజు రామరాజు. ఏ అంటే ఏరువాక పాట, రాజు ఏ రాజు రామరాజు అంటే బిరుదురాజు రామరాజు. ఈయన యొక్క రచనలు telugu జానపద రామాయణం, telugu సాహిత్యోద్ధారకులు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మీకు రామరాజు అనగానే Ramraj's Library అన్న రామరాజు అన్న ఏం గుర్తుకు రావాలి? ఏ సబ్జెక్టు గుర్తుకు రావాలి? telugu గుర్తుకు రావాలి. telugu telugu జానపద రామాయణం, telugu సాహిత్యోద్ధారకులు అంటే బిరుదురాజు రామరాజు. telugu అంటేనే రామరాజు, రామరాజు అంటేనే telugu. ఏ రాజు రామరాజు. నెక్స్ట్ పాఠం రాజు కవి. రాజు కవి. కవి ఎవరంటే గుర్రం జాషువా. పూర్వం రాజులు వేటి మీద తిరిగేవారు? గుర్రాల మీద తిరిగేవారు. రాజు కవి గుర్రం జాషువా. రచనలు ఏంటంటే పిరదౌసి, గబ్బిలం, క్రీస్తు చరిత్ర. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే రచనలో చరిత్రలో గుర్రాలు గబ్బిలాలతో దోస్తీ చేసేయి. చరిత్రలో గుర్రాలు గబ్బిలాలతో దోస్తీ చేసేయి. చరిత్ర అంటే క్రీస్తు చరిత్ర, గుర్రాలంటే గుర్రం జాషువా, గబ్బిలాలతో అంటే గబ్బిలం, దోస్తీ అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది పిరదౌసి. తరువాత మాసపు పాట వెయ్యేళ్ల కవినోయ్ రాసిన కవి ఎవరంటే అడివి బాపిరాజు. ఎవరు? అడవి బాపిరాజు. ఎలా గుర్తుంచుకుంటారంటే అడవి, అడవే, అడవి అంటే అడవే, వే అంటే వెయ్యేళ్ళ కవినోయ్. ఈయన యొక్క రచనలు నారాయణరావు, హిమబిందు, శశికళ, గోనగన్నారెడ్డి, గంగిరెద్దు. ఎలా గుర్తుంచుకుంటారంటే వీటిని నారాయణరావు బిందెత్తుకు వస్తున్న బిందెత్తుకుని నడుచుకుంటూ వస్తున్న శశికళని అడవి నుంచి గంగిరెద్దు వస్తుంది గో అన్నాడు. నారాయణరావు బిందెత్తుకుని వస్తున్న శశికళని అడవి నుంచి గంగిరెద్దు వస్తుంది గో అన్నాడు నారాయణరావు. బిందెత్తుకుని అంటే హిమబిందు, ఎవరు? శశికళని. అడవి నుంచి అంటే రచన రచయిత అడివి బాపిరాజు. గంగిరెద్దు వస్తుంది గంగిరెద్దు, గో అన్నాడు. గో అంటే గోన గన్నారెడ్డి. ఈ విధంగా మనం ఈజీగా కవి పరిచయాలను గుర్తుంచుకోవచ్చు. ఇక్కడ నుంచి నేను రెగ్యులర్గా మీకు వీడియోస్ అందిస్తాను. dsc నోటిఫికేషన్ దగ్గరికి వచ్చేసింది. ప్రతి అంశాన్ని కూడా మీకు కోడింగ్ రూపంలో నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీకు ఏ క్లాసులు కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. జై హింద్.